Hi all. Chaitanya Aditya ఇద్దరు ఇక వస్తూ ఉంటారు. ఇక సునంద ఆదిత్యతో, రే ఆదిత్య, ఈరోజు కూడా ఆనందితో పని చెప్పడం ఏంట్రా అని అంటుంటే, లేదమ్మా నేను ఆనందికి ఏ పని చెప్పలేదు అని ఆదిత్య అంటుంటే, మరి ఆనంది కనిపించడం లేదేంటి? ఇక్కడ అందరూ గెస్ట్లు వస్తున్నారు కదా, ఆనంది ఇక్కడ లేదేంటి? బెడ్రూమ్లో ఉందా? సరే నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పి ఇక సునంద వెళ్తూ ఉంటే ఇక చైతన్య, అమ్మ వదిన ఇక్కడ లేదు అని అంటూ ఉంటాడు. ఏంటి ఆనంది ఇక్కడ లేదా, మరి ఎక్కడికి వెళ్ళిందిరా అని అంటుంటే, వదిన ఫ్రెండ్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళింది అని చెప్తుంటే, ఏంటి ఆనంది ఫ్రెండ్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళిందా? ఇక శశికాంత్ అది విని, ఆనంది ఫ్రెండ్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళడం ఏంటి, ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, అయినా ఆనందికి బయట ఫ్రెండ్ ఎవరు లేరే అని శశికాంత్ అంటుంటే, అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక సింహాద్రి ఏమైంది సార్ అని అంటుంటే, ఆనంది కనిపించడం లేదంట అని అంటుంటే, ఏంటి బిడ్డ కనిపించడం లేదా? అవును సింహాద్రి, ఆనంది ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళిందంట చైతన్య చెప్తున్నాడు, నాకైతే అర్థం కావడం లేదు అని అంటుంటే, ఏవయ్యా బిడ్డ చెప్పకుండా పోవడం ఏంటి, నువ్వు బిడ్డకి ఫోన్ చేయి అని అంటుంటే, ఇక చైతన్య ఆగండి అత్తయ్య గారు, మీరు ఎవరు వదినకి ఫోన్ చేయకండి అని అంటుంటే, ఇక జీవన దూరం నుంచి ఎందుకు చేయొద్దు అని కోపంగా అంటూ వస్తూ ఉంటుంది. నీకు అనవసరమైన విషయాన్ని నువ్వు తలదూర్చకు అని జీవనకి చైతన్య చెబుతుంటే, ఇక ఇందుమతి కోపంగా, ఎందుకయ్యా అయినా ఆనంది ఎక్కడికి వెళ్ళిందని కదా జీవన్ అడుగుతుంది, దానికి నువ్వు నీ భార్యని అంత మాట అంటావా అని అంటుంటే, ఇక సింహాద్రి ఎందుకమ్మా మీరు గంత గుస్సా అవుతున్నారు అని అంటుంటే, కోపం రాకుంటే ఇంకేం చేయాలి, ఏమైనా జీవన పరాయి అమ్మాయి అడిగిందా, తన భార్యే కదా తనని అడిగింది. ఒకవైపేమో ఆనంది కనిపించడం లేదు, ఇంకోవైపు జ్యోతి సూర్య ఇంకా రాలేదు. ఆనంది కనిపించకపోవడంతో ఎందుకు అని అడుగుతుంది అంతే కదా అని అంటుంటే, మీరు గమ్మునుండండి, అయినా వాళ్ళిద్దరూ మంచిగానే ఉన్నారు, మీరు నడిమిట్ల చుచ్చు పెట్టకండి అని పద్మమ్మ ఇందుమతితో అంటుంటే, నేనేమైనా నీ బిడ్డ గురించి మాట్లాడుతున్నానా అని ఇందుమతి అంటుంటే, ఇక శశికాంత్ ఇదంతా విని, దయచేసి ఆగమ్మా, మీకు దండం పెడతాను, అందరూ నోరు మూయండి, ఎవరు ఏం మాట్లాడకండి, ఇక్కడ నా కోడలు కనిపించడం లేదు, నేను నా కొడుకుతో మాట్లాడుతున్నాను, ఉంటే సైలెంట్ గా ఉండండి, లేదంటే పార్టీని ఎంజాయ్ చేయండి అని అంటూ ఉంటే ఇక అందరూ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. చెప్పు చైతన్య, ఆనంది ఎక్కడికి వెళ్ళింది చెప్పురా అని అంటుంటే ఇక ఆదిత్య కూడా చెప్పురా ఆనందికి ఎక్కడికి వెళ్ళింది చెప్పు అని అంటుంటే అది అన్నయ్య వదిన కొద్దిసేపట్లో వస్తుంది, వీడిని అడిగి లాభం లేదు, నేను ఆనందికి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక సునంద వెంటనే ఆనందికి ఫోన్ చేయబోతూ ఉంటే ఇక చైతన్య ఆగమ్మా, నువ్వు వదినకి ఫోన్ చేయకు, వదిన హాస్పిటల్కి వెళ్ళింది అని చైతన్య చెప్తూ ఉంటే ఎందుకురా హాస్పిటల్కి వెళ్ళింది, ఏమైంది బాబు, బిడ్డకి ఏమైంది అని సింహాద్రి అడుగుతుంటే వదినకి ఏం కాలేదు, మరి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది అని అంటుంటే అది జ్యోతి అత్తయ్య గారికి యాక్సిడెంట్ అయిందంట అని చెప్తుంటే ఒక్కసారిగా అందరూ షాక్ అలానే చూస్తుంటారు. ఆదిత్య, సునంద, జీవన అందరూ షాక్ అలానే చూస్తూ ఉంటారు. జ్యోతి అత్తయ్య గారికి యాక్సిడెంట్ అయిందని సూర్యమామయ్య ఫోన్ చేసి చెప్పారు, చాలా సీరియస్ గా ఉందంట అని చెప్పడంతో అందరూ చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఆనంది ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్య ఆనందిని చూస్తూ ఉంటాడు. ఇక ఆనందిని చూసి కుట్టి అని చెప్పి ఇక ఆనంది వైపు వస్తూ ఉంటాడు. నాన్న నాన్న, అమ్మ చనిపోవడానికి వీల్లేదు నాన్న, అమ్మ బతకాలి, అమ్మకు నా వల్లే ఈ గండం, నాన్న అమ్మకి ఎలా ఉంది అని చెప్పి ఏడుస్తూ బాధపడుతుంటే ఏంటి కుట్టి, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు, అమ్మ ఏంటి చనిపోవడం ఏంటి, నీ వల్ల ప్రాణగండం ఏంటి, ఏ అమ్మ గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక అలానే ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి వస్తూ ఉంటుంది. ఇక ఆనంది జ్యోతిని చూసి అలానే చూస్తూ ఉంటుంది. సూర్యబాబు జ్యోతమ్మకి ఏం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జ్యోతి దగ్గరికి వస్తూ ఉంటే ఒక్కసారిగా ఆనంది, జ్యోతమ్మ మీకు ఏం కాలేదా, మీరు మంచిగానే ఉన్నారా అని చెప్పి గట్టిగా ఆక్ చేసుకుంటూ మీకేం కాలేదు కదా జ్యోతమ్మ అని చెప్పి అంటుంటే ఏంటి కుట్టి నువ్వేంటి హాస్పిటల్కి వచ్చావేంటి అని అంటుంటే సూర్యబాబు చైతన్యకి ఫోన్ చేసి చెప్పారు మీకు యాక్సిడెంట్ అయిందని, మీరు చాలా సీరియస్ గా ఉందని చెప్పారు, అందుకే నేను ఏమైందో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని అంటుంటే నాకు యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఏవండి మీకు నేను చెప్పాను కదా ఎవరికి చెప్పొద్దని, అది కాదు జ్యోతి, మనము అక్కడ లేకపోతే అక్కడందరూ కంగారు పడతారని నేను చైతన్యకి చెప్పాను, మరి జ్యోతమ్మకి యాక్సిడెంట్ అయిందని చైతన్య చెప్పాడు, నేను అలా చెప్పలేదు కుట్టి, జ్యోతి కారు నడుపుతుంటే జ్యోతి యాక్సిడెంట్ చేసిన వాళ్ళకి సీరియస్గా ఉందని చెప్పాను. చైతన్య జ్యోతమ్మకి యాక్సిడెంట్ అయిందని చెప్పడంతో ఒక్కసారిగా నేను భయపడి కంగారు పడుతూ ఏమైందో అని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. అప్పుడే మీరు డాక్టర్తో మాట్లాడడం చూశాను. ఆ తర్వాత మీ ఒంటిపైన రక్తం చూసి జ్యోతమ్మకి ఏమైందో ఏంటో అని చెప్పి కంగారు పడ్డాను. అప్పుడే లోపల నుంచి నర్సు వచ్చి ఆవిడకి చాలా సీరియస్ ఉంది, బతకడం కష్టం అని చెప్పడంతో నేను బాధపడుతూ అలా ఉండిపోయాను. జ్యోతమ్మకి ఏమైందో ఏంటో అని కంగారు పడుతూ అలా ఉండిపోయాను అని చెప్తుంటే, నువ్వు కంగారు పడకు కుట్టి, అసలు జరిగిందేంటో నేను చెప్తాను అని జ్యోతి చెప్తూ ఉంటుంది. నేనే డ్రైవింగ్ చేశాను. అలా డ్రైవింగ్ చేస్తూ వస్తుంటే ఎదురుగా ఒక ఆవిడ యూటర్న్ తిప్పే టైంలో స్కూటీ నడుపుతూ ఫాస్ట్గా వచ్చేసింది. ఆఖరికి నేను కారుని ఆపడానికి చాలా ట్రై చేశాను. కానీ ఒకేసారి కారు ఆపడంతో నేను పక్కకి తిప్పాను. పక్కన ఒక ఇనుపరాడుల లారీ కూడా ఉంది. కానీ నేను దాన్ని గుద్దకుండా పక్కకు వెళ్ళి ఆపాను. దాన్ని గుద్దుంటే నేను అక్కడే చనిపోయేదాన్ని. కానీ నేను బతికి ఉన్నాను. కానీ ఆవిడకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది అని చెప్తూ ఉంటుంది. ఆవిడ గురించే సూర్య మాట్లాడుతున్నాడు. ఆవిడ గురించే డాక్టర్తో మాట్లాడుతున్నారు. ఆవిడకి ఇలా అయిందని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశాను. పోలీస్ కూడా బయట ఉన్నారు అని జ్యోతి జరిగిందంతా చెప్తుంటే, అంతేనా, మీకు ఏం జరిగిందో ఏంటో అని చెప్పి ఎంత కంగారు పడ్డానో తెలుసా జ్యోతమ్మ అని అంటుంటే, ఇదంతా సరే కాని కుట్టి, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేదు. ఏంటండి ఏం సమాధానం అని జ్యోతి అడుగుతుంటే, ఇందాక కుట్టి నన్ను పట్టుకొని నాన్న అమ్మకి నా వల్లే ప్రాణగండం, అమ్మ చనిపోవడానికి వీల్లేదు అని అన్నది. అసలు ఎవరి గురించి అన్నదో అర్థం కాలేదు, చెప్పు కుట్టి అని సూర్య అంటుంటే, అది సూర్యబాబు, నేను కంగారులో జ్యోతమ్మకి ఇలా జరిగిందని చెప్పేసరికి నేను ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కాలేదు, అలా నేను ఏదో మాట్లాడేశాను అని చెప్పి అంటుంటే, అంతేనా కుట్టి, నేను ఇంకా ఏదో అనుకున్నాను. ఆయన ఒక్కోసారి మన వాళ్ళకి ఏమైనా జరిగితే మనం ఏం మాట్లాడుతున్నామో మనకి అర్థం కాదు అని చెప్పి ఇక సూర్య అంటూ ఉంటే, ఇక జ్యోతి కూడా అవునన్నట్టుగా అంటూ ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా చెప్పావా కుట్టి అని అంటుంటే, లేదు జ్యోతమ్మ, ఎవరికి చెప్పలేదు, చైతన్యకి ఫ్రెండ్ని ఇన్వైట్ చేస్తు కలవడానికి వెళ్ళాను అని చెప్పమని చెప్పాను. అప్పుడే ఇక సునంద ఆనంద్కి కాల్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు కాల్ చేస్తున్నారు అని చెప్తుంటే కాల్ లిఫ్ట్ చేయాలంది, జరిగిందంతా చెప్పు అని అంటుంటే, అత్తయ్య గారు అని అంటుంటే జ్యోతికి ఇప్పుడు ఎలా ఉంది, అంత బానే ఉందా అని అంటుంటే అత్తయ్య గారు జ్యోతమ్మకి ఏం కాలేదు, జ్యోతమ్మ నడుపుతున్న కార్ యాక్సిడెంట్ వేరే వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, జ్యోతమ్మ ఇప్పుడు బానే ఉంది, మేమందరం ఇంటికి వస్తున్నాము అని చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక లోపల నుంచి డాక్టర్ వస్తూ ఉంటాడు. ఇక సూర్య డాక్టర్తో ఆవిడకి ఎలా ఉంది అని అడుగుతుంటే ఇప్పుడు ఆవిడ బానే ఉంది, దేవుడి దయ వల్ల ఆవిడకి ఏం జరగలేదు, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి అంటుంటే ఇక ముగ్గురు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. జ్యోతమ్మ, సూర్యబాబు మనం అక్కడికి వెళ్ళాలి, అందరూ ఎదురు చూస్తున్నారు, సరే ఏవండి మనం ఒక మాట వాళ్ళకి చెప్పేసి వెళ్దాం అని చెప్పి ఇక వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది, జ్యోతి, సూర్య ముగ్గురు వస్తూ ఉంటారు. ఇక వెంటనే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఒకసారి జ్యోతి సూర్య రావడంతో లాయరమ్మ మీకు ఇప్పుడు ఎలా ఉంది, మీకు యాక్సిడెంట్ అయింది చెప్పడంతో మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా లాయరమ్మ, ఇప్పుడు నువ్వు బానే ఉన్నావు కదా లాయరమ్మ అని అంటుంటే నేను బానే ఉన్నాను పద్మమ్మ, నాకేం కాలేదు, ఇప్పుడు తనకు ఎలా ఉంది అని శశికాంత్ అంటుంటే ఆవిడ కూడా బానే ఉంది, ఆవిడ ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ లోనే ఉందని చెప్పారు డాక్టర్ అని చెప్తూ ఉంటుంది. మీకు ఏదో డిష్ తగిలినట్టుంది లాయరమ్మ, ఏదైనా సంతోషం ఉంటే చాలు దానికి ఒక కీడు జరుగుతూనే ఉంటుంది అని అంటూ ఉంటే ఇక ఆదిత్య కూడా అవును అత్తయ్య గారు మీరు చెప్పింది కరెక్టే, సంతోష సమయంలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఈ రోజు జీవన పుట్టినరోజు, కూతురు లాంటి ఆనంది పుట్టినరోజు కూడా, అలాంటిది ఇలా జరగడం ఏంటి, జ్యోతి అత్తయ్య గారికి ఏం కాలేదు కాబట్టి సరిపోయింది, ఒకసారిగా మేము ఎంత కంగారు పడ్డామో తెలుసా, జ్యోతి అత్తయ్య గారికి ఏమైందో ఏంటో, అసలు ఏ వార్త వినాల్సి వస్తుందో ఏంటో అని చెప్పి చాలా భయపడ్డాము. పాపం సీతనైతే ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేకపోయాడు అని చెప్పి అంటుంటే ఇక సీతను వెంటనే జ్యోతి దగ్గరకు వచ్చి అమ్మ ఎలా ఉన్నావమ్మా, నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి అంటుంటే నేను బానే ఉన్నాను సీత, నీకు ఏం కాకూడదమ్మా, మీరు ఎప్పుడు బాగుండాలి అని చెప్పి అంటుంటే ఇక జీవన కూడా మెల్లిగా జ్యోతి దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మా నీకేం కాలేదు కదమ్మా, నాకు ఒక ఫోన్ చేయాల్సింది కదా అని అంటుంటే నువ్వు దేనికి ఇంత కంగారు పడుతున్నావు, ఫోన్ చేస్తే తట్టుకోగలవా అని అంటుంటే ఇక ఇందుమతి అవును తట్టుకోలేదు అని కవర్ చేస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ మీకు దిష్టి తీయాలి పదండి, జ్యోతి మీకు దిష్టి తీయాలి పదండి లాయమ్మ అని అంటుంటే దిష్టి అవును మీ మీద ఎవరికో కళ్ళు పడ్డాయి, ఓర్వలేని వాళ్ళు కూడా ఉన్నారు, మీకు దిష్టి తీస్తే బాగుంటుంది అని చెప్పి అంటుంటే సరే అని చెప్పి నలుగురు వెళ్తూ ఉంటారు. ఇక శశికాంత్ సునందతో గెస్ట్లందరూ డిసప్పాయింట్ అయినట్టున్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకో, వాళ్ళకి సర్ది చెప్పు అని అంటుంటే ఇక సునంద కూడా వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఆటోలో చైత్ర పూర్ణిమ ఇద్దరు పార్టీకి వస్తూ ఉంటారు. ఇక ఆటో దిగుతున్న పూర్ణిమ మెల్లగా వస్తుంటే రామ్మా అని చెప్పి ఇక చైత్ర అంటుంటే ఏదో లేవే, నేను రాను అంటే నువ్వే నన్ను తీసుకొచ్చావు. ఏందమ్మా ఇక్కడ మనం ఆనందికి ఏదో జన్మలో రుణపడి ఉన్నాం కాబట్టే మనం ఇలా పార్టీకి రావాల్సి వస్తుంది. నా కోసం కాదమ్మా, నీ కోసం రా. ఏంటి నా కోసమా? అవును, ఆటోలో ఆనంది మేడం కలవడం ఏంటి, నాకు జాబ్ ఇవ్వడం ఏంటి, ఇలా రావడం ఏంటి, అంతా డెస్టినీ అమ్మా, ఇదంతా మన అదృష్టం, రా అమ్మా అని అంటుంటే అయినా నీకు హెల్ప్ చేయడం ఏంటి, ఇదంతా జరగడం ఒక మంచికే కదా. ఈరోజు పుట్టినరోజు జరుపుతున్న మేడం గారికి నువ్వు దీవించావంటే నేను హ్యాపీ, నా మేడం గారు కూడా హ్యాపీ కదమ్మా అని అంటూ ఉంటుంది. ఇది ఏదో అలా చెప్పి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చావు అని పూర్ణిమ అంటుంటే నిన్ను నేను చాలా దూరం తీసుకొచ్చాను పూరి, కానీ నువ్వు ఎవరికో భయపడుతున్నావు, నువ్వు ఎవరికి భయపడుతున్నావో తెలీదు, ఎందుకు భయపడుతున్నావో తెలీదు, నీ గతం ఏంటో తెలీదు, నీ గతంలో ఏం జరిగిందో తెలీదు, నీ గతంలో శత్రువులు ఎవరో తెలీదు, చెప్పమ్మా గతంలో శత్రువులు ఎవరు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని అంటుంటే నేను ఎవరికి భయపడడం లేదు, కానీ నా గతంలో జరిగిన మాయ నా గతాన్ని నేను తలుచుకుంటూ అప్పుడప్పుడు బాధపడతాను, కానీ నేను బతుకుతుంది మాత్రం నీకోసమే. నా గతం హ్యాపీగా లేదు, నేను మాత్రం అలా ఉన్నాను అంతే. గతాన్ని మర్చిపోవడం అంత ఈజీ కాదు. గతం ఏమైనా పీడకల లాంటిదా ఎమ్మటే మర్చిపోవడానికి కాదు కదా. గతం ఒక పచ్చబొట్టు లాంటిది, అది మర్చిపోవడానికి కొంచెం సమయం పడుతుంది, హ్యాపీగా ఉండడానికి కూడా సమయం పడుతుంది. అలా హ్యాపీగా ఎప్పుడుంటావమ్మా? నువ్వు పెళ్లి చేసుకుంటే నేను హ్యాపీగా ఉంటాను. ఏంటమ్మా నువ్వు, నేను పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటావా? సరేలేమ్మా, నేను పెళ్లి చేసుకోవాలి, పెద్దింటి కోడలు కావాలి అంతే కదా, అవన్నీ జరుగుతాయిలే, కానీ ముందైతే పార్టీకి వెళ్దాం పదా అని చెప్పి ఇక చైత్ర లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీతను వస్తూ ఉంటాడు. ఇక మనసులో చైత్ర నేను రాగానే మెసేజ్ చేస్తే ఇప్పుడు వస్తావా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆయ్ చైత్ర అనబోయి వెంటనే నమస్తే ఆంటీ అని అంటుంటే నమస్తే బాబు, నా గురించి ఆంటీకి ఏం చెప్పలేదా అని సీతను అంటుంటే ఒకసారి చెప్పాను మర్చిపోయినట్టుంది, నేను మీకు కాబోయే అని అంటుంటే ఆత్మీయుడు, ఆత్మ బంధువు, ఫ్రెండ్, ఫ్రెండ్ అంటే ఫ్రెండే కదమ్మా, స్నేహితుడు అని అంటూ ఉంటుంది కవర్ చేస్తూ. ఫ్రెండ్ అంటే గుడ్ ఫ్రెండ్ అంతే కదా సీతన్ గారు అని అంటుంటే, అంతే చైత్ర గారు అని సీతను కూడా అంటుంటారు. ఇక ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక చైత్ర ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ పూర్ణిమ చూసి బాగున్నావా అమ్మ అని అంటుంటే బాగున్నాను అని చెప్పి అంటుంటుంది. ఇక చైత్ర ఆయ్ అని చెప్పి ఇక జ్యోతికి చెప్తూ ఉంటుంది, నువ్వు ఆనంది పనిచేసే ఎంప్లాయీ కదా? అవును నేనే, నేను ఒకసారి చూశాను, నమస్తే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఈరోజు అక్క పుట్టినరోజు కదా, పైన గార్డెన్లో పూలు పెట్టాము, దానికి నువ్వు హెల్ప్ చేయాలి చైత్ర అని సీతను అంటుంటే సరే నేను చేస్తాను అని అంటుంటే ఇక వెళ్తూ ఉంటుంది. పర్లేదమ్మా, ఇక్కడ నీకు కొత్తేమో కానీ నాకు కాదు కదా అని చెప్పి ఇక చైత్ర వెళ్తూ ఉంటుంది. ఇక పార్టీ అంతా జరుగుతూ ఉంటుంది. ఇక భయం భయంగా పూర్ణిమ అలానే కూర్చొని ఉంటుంది. మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి జ్యోతి వెళ్తూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక సునంద కూడా అందరితో మాట్లాడుతూ ఉంటే ఇక ఎవరు పూర్ణిమను చూసి ఉండరు. ఇక ఒకవైపు అలేఖ్య బాధపడుతూ కూర్చుంటే నువ్వేంటి ఇలా ఉన్నావు అని జీవన అలేఖ్య దగ్గరికి వచ్చి అంటుంటే, ఈరోజు నేను పార్టీని సరిగా ఎంజాయ్ చేయలేకపోతున్నాను అని అంటుంటే, నువ్వు బాగానే చేసావు కదా ఈరోజు అని అంటుంటే, అవును చేశాను, కానీ ఆదిత్య నన్ను రివర్స్గా తిట్టాడు కదా. ఇక అప్పుడే ఇందుమతి వచ్చి తిట్టాడా మరి ఎంగిల్ చేసింది అని చెప్తే, ఒకప్పుడైతే అదే ఎంగిలి తాగాడు కదా, ఒకప్పుడు అంటే తాగాడు, వయసున్న వాళ్ళకి వర్షంలో డాన్స్ చేయమని చేస్తారు కానీ ముసలైనాక చేస్తారా? చేస్తే ఏమవుతుంది, నడ్డు విరిగి కింద పడతారు. నువ్వు కూడా అంతే, ఒకప్పుడు ప్రేమలో ఉన్నావు కాబట్టి ఆదిత్య తాగాడు, ఇప్పుడైతే కుట్టి ఎంగిలి తాగుతాడు అని చెప్పి అంటుంటే కోపంగా అలేఖ్య అక్కడి నుంచి వెళ్తుంటే, ఆగమ్మా ఆగు, నువ్వు ఏదో ఒకటి చేయాలి, మరి నేను ఏం చేయాలి అర్థం కావడం లేదు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఒక దగ్గర పూర్ణిమ నిల్చొని ఉంటే అది చూసిన శశికాంత్ వెంటనే పూర్ణిమ ఇక్కడ ఉంది ఏంటి అని చెప్పి దగ్గరికి వస్తుంటాడు. పూర్ణి నువ్వు ఇక్కడున్నావా అని చెప్పి అంటుంటే ఇక ఏం మాట్లాడకుండా షాక్ అలానే చూస్తూ ఉంటుంది. నా కోసం వచ్చావా పూర్ణిమ అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సునంద కూడా వచ్చి ఇద్దరిని చూసి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఏవండి అని చెప్పి గట్టిగా అరుస్తుంటే ఇద్దరు షాక్ అయి చూస్తూ ఉంటారు.